అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం మన ఛానల్లో బ్రెడ్ ఆమ్లెట్ వేద్దాం రండి. బ్రెడ్ ఆమ్లెట్ ఈవినింగ్ స్నాక్స్ లాగా బాగుంటుంది తినడానికి. ఓకే చూడండి, అందుకు కావాల్సిన నేనైతే 4 ఎగ్స్ తీసుకున్నాను. ఒక 3 పెద్ద సైజు ఆనియన్స్ తరిగాను. అలాగే చిల్లీ ఒక చిన్న స్మాల్ సైజు ఒక 3, కొత్తిమీర, తగినంత ఆయిల్, తగినంత సాల్టు, ఎగ్స్ కాబట్టి నీసు వాసన రాకుండా పసుపు, అలాగే పెప్పర్ పౌడర్ కొంచెం. ఓకే, బ్రెడ్స్. ముందుగా మనం ఎగ్స్ బీట్ చేసుకుందాం. 4 ఎగ్స్ సరిపోతాయి మాకు. ఇంకా కావాలంటే ఎగ్స్ ఎక్కువ వేసుకున్నా కానీ బాగానే ఉంటుంది టేస్ట్. కాకపోతే ఆనియన్స్ అవన్నీ తగినన్ని వేసుకుంటే బాగుంటుంది. ఓకే, అన్నీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి మనం ముందుగా తగినంత సాల్టు, అలాగే తగినంత పసుపు, అలాగే తగినంత పెప్పర్ పౌడర్ వేసుకుని, అలాగే మనము తరిగించుకున్నటువంటి ఆనియన్స్, అలాగే చిల్లీస్, అలాగే కొత్తిమీర అన్నీ వేసి బాగా మనము బీట్ చేసుకోవాలి. ఎగ్స్ని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకొని ఉంచుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించి ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. వేడైన ప్యాన్కి ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఆయిల్ మనము ఈ బ్రెడ్ని కొంచెం ఇలా కాల్చాలి. కొద్దిగా దోరగా అట్లా కాల్చాలి.
కొంచెం కాలితే చాలు. ఇప్పుడు మనం తీసేసుకోవాలి. అలాగే లైట్గా ఇలా బ్రెడ్ని మనం కాల్చుకోవాలి. ఇప్పుడు మనం అన్ని బ్రెడ్ని కాల్చేసుకున్న తర్వాత బటర్ ఉంటే కూడా బటర్ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. కానీ నేను బటర్ వేయట్లేదు, కొద్దిగా లైట్గా ఆయిల్తో నేను చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి నేను లైట్గా ఆయిల్ వేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు మనం మనకు కావలసినంత ఆమ్లెట్ వేసుకోవాలి. ఇందులో నేను కొంచెం ఆయిల్ వేసుకుంటాను.
ఓకే, రెండో వైపు వేద్దాం. తిరగేసి బాగా అలాగా కాలాలి ఆమ్లెట్ దోరగా. ఇప్పుడు మనం వేయించుకున్న బ్రెడ్ని ఇలా పెట్టాలి. దీనిపైన కొంచెం మనం ఆయిల్ వేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇలా మనం ఓకే, ఇప్పుడు మనం బ్రెడ్ని జాగ్రత్తగా ఇలా కవర్ చేసుకోవాలి. ఓకే, ఇలా అన్ని వైపులు కాలాక బ్రెడ్ ఆమ్లెట్ని నిదానంగా తీసి అక్కడ పెట్టుకోవాలి. ఓకే, కొంచెం పెద్ద ఆమ్లెట్ వేసామనుకోండి, నా దగ్గర పాన్ సరిగా లేదు అందుకని రెండు సపరేట్గా రావట్లేదు. పెద్ద ఆమ్లెట్ వేసామనుకోండి, రెండు పెట్టేసి రెండింటిని బాగా కవర్ చేయొచ్చు. వెడల్పుగా వేస్తే కొంచెం పెద్ద పెద్ద పాన్ అయితే బాగా వస్తాయి. ఓకే, కాలునివ్వాలి. ఎగ్స్ ఉడకబెట్టి పెడితే ఇంకా మంచిది పిల్లలకి, చిన్నపిల్లలు కాబట్టి ఇలా ఆమ్లెట్ రూపంలో కూడా పెడితే మంచిది. ప్రోటీన్ పిల్లల ఎదుగుదలకి అన్నీ బాగా ఉపయోగపడేటటువంటి చికెన్, బ్రెడ్, ఎగ్, మటన్ ఇలాంటివి తినే వాళ్ళైతే పిల్లలకి పెడితే మంచిగా ఎదుగుతారు పిల్లలు, హైట్ బాగా వస్తారు.
ఓకే. ఓకే, ఓకే, ఇలాగా ఆమ్లెట్ వేడివేడిగా చేసుకోండి. ఇది ఎలా ఉందో తిని ఎలా టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. పది బ్రెడ్ ఆమ్లెట్ వేసాము, ఎలా ఉందో మనం తిని మీకు చెప్తాను నేను. బాగుంది. పెప్పర్, గ్రీన్ చిల్లీ వేసాం కదా, కొత్తిమీర, అన్నీ టేస్ట్ చాలా బాగున్నాయి. బ్రెడ్ ఆమ్లెట్తో కలిపి తినాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఓకే, బాగుంది. మీరు కూడా ఇలాగే చేసుకోండి, తినండి. ఎలా ఉందో చెప్పండి. పచ్చి టమాటాలు తినడం అంటే నాకు చాలా ఇష్టం. పచ్చి టమాటాలు ఎక్కువ తింటాను నేను. మా అమ్మ కూడా తినేది అలాగే, మంచిదంట. ఓకే, కలర్ వస్తారు, అందువల్ల పచ్చి టమాటాలు తినండి, పచ్చి కూరగాయలు తినండి, ఆకుకూరలు తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. నా VIJAYA TELUGU ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నమస్కారం.